దివంగత మంత్రివర్యులు మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి వేడుకలు అట్టహాసంగా ముగిశాయి. దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి వేడుకల సందర్భంగా నియోజకవర్గం కేంద్రమైన ఉదయగిరిలో స్వర్గీయ మేకపాటి గౌతమ్ రెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో అట్టహాసంగా జరిగాయి. దివంగత మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డి అన్న స్మారక చిహ్నం మరియు పార్కు ఏర్పాటు శంకుస్థాపన కార్యక్రమంలో మన నెల్లూరు జిల్లా పెద్దాయన మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి, ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి, ప్రియతమ ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి మరియు మేకపాటి కుటుంబ సభ్యులు మరియు వేలాదిగా దివంగత నేత గౌతమ్ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.